Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సి 2018 గ్రూప్ 1కి సంబంధించి మూల్యాంకనంలో జరిగినటువంటి తీవ్రమైన అక్రమాల గురించి చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి నుంచి అసలు ఏం జరిగింది, అసలు దీనిపైన చాలామంది అస్పష్టతతో ఉన్నారు, అసలు ఏం జరిగింది అనేది మన నిరుద్యోగ సమాజానికి తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్, ముఖ్యంగా టీజీపీఎస్సికి, అదేవిధంగా ఏపీపీఎస్సి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన వార్తలను ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. అసలు ఏంటి గ్రూప్ 1 2018 డిసెంబర్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ రావడం జరిగింది. 2018 డిసెంబర్లో దాదాపు 169 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఏపీపీఎస్సి నుంచి విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి మనకు 2019 మే నెలలో దానికి సంబంధించిన ప్రిలిమ్స్ జరగగా మరి దాదాపు 9,000 మంది మెయిన్స్ క్వాలిఫై కావడం జరిగింది. వాటి రిజల్ట్స్ మనకు 2019 నవంబర్లో రావడం జరిగింది రిజల్ట్స్. అయితే మరి వివిధ పోస్ట్ పోన్ల అప్పుడు కోవిడ్ నేపథ్యంలో పోస్ట్ పోన్ కారణంగా 2020 డిసెంబర్లో మరి గ్రూప్ 1 మెయిన్స్ 2018 గ్రూప్ 1కి సంబంధించిన మెయిన్స్ వచ్చేసి మనకు 2020 డిసెంబర్లో అక్కడ ఆంధ్రప్రదేశ్ మరియు హైదరాబాద్లో కూడా కొన్ని సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమయంలో తెలంగాణ నుంచి చాలామంది అభ్యర్థులు గ్రూప్ 1కి ఈ ఏపీ గ్రూప్ 1 రాయడం జరిగింది. ఎందుకంటే ఆ సమయంలో ఇక్కడ నోటిఫికేషన్లు లేని కారణంగా ఇక్కడ చాలామంది గ్రూప్ 1 మెయిన్స్ రాయడం జరిగింది. అందులో నేను కూడా అందులో సభ్యున్నే. నేను కూడా గ్రూప్ 1 మెయిన్స్ 2020 డిసెంబర్లో రాయడం జరిగింది. ఇక రాసిన తర్వాత 2020 డిసెంబర్లో ఎగ్జామ్ జరిగితే 2021 ఏప్రిల్లో రిజల్ట్ రావడం జరిగింది. ఏది ఇంటర్వ్యూకు 1:2 లిస్టులో ఇంటర్వ్యూ లిస్టు పెట్టిన నేపథ్యంలో మరి చాలామంది సెలెక్ట్ కాని అభ్యర్థులు అయితే అక్కడ ఏం చేసిండ్రంటే నోటిఫికేషన్లో మాన్యువల్ ఎవాల్యుయేషన్ అని పేర్కొన్న తర్వాత మరి కోవిడ్ నేతృత్వంలో ఇక్కడ ఏం చేశారంటే డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయడం జరిగింది. సో మాన్యువల్ ఎవాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్లో ఇచ్చి డిజిటల్ ఎవాల్యుయేషన్ ఇలా చేశారని అభ్యర్థులు హైకోర్టు మెట్లెక్కగా హైకోర్టు ఆ గ్రూప్ 1 రిజల్ట్స్ పైన స్టే ఇచ్చి తదుపరి విచారణలో మరి ఆ డిజిటల్ మూల్యాంకనాన్ని రద్దు చేసి ఆ రిజల్ట్స్ను క్యాన్సిల్ చేసి మళ్ళీ మాన్యువల్ మూల్యాంకనం అంటే మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయాల్సిందిగా ఆదేశించడం జరిగింది. సో అసలు ఈ నోటిఫికేషన్ వచ్చిన సమయంలో ఏపీపీఎస్సి చైర్మన్గా ఉదయ్ భాస్కర్ ఉండడం జరిగింది. ఆయన గతంలో అంటే ఈ నోటిఫికేషన్ వచ్చిన సమయం వైఎస్ఆర్ ప్రభుత్వ సమయంలో. అయితే ఈ చైర్మన్ గారు ఉదయ్ భాస్కర్ గారు గతంలో చంద్రబాబు టైంలో ఉన్న అపాయింట్ అయిన చైర్మన్. అయితే ఈయన అనేక మార్పులు, కీలకమైనటువంటి మార్పులు, చాలా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి చాలా బాగా మరి కృషి చేయడం జరిగింది. అయితే అప్పుడున్నటువంటి సెక్రటరీ పిఎస్ఆర్ ఆంజనేయులు మరి ఈయనను చాలా వేధింపులకు గురి చేసి మొత్తానికి ఆయనను తప్పించి చైర్మన్గా ఆయన బాధ్యతల నుంచి తప్పించిన తర్వాత మరి చైర్మన్గా గౌతమ్ సవాంగ్ రావడం జరిగింది. ఏది ఈ గ్రూప్ 1 నడుస్తున్న సమయంలో. ఇక ఈ గ్రూప్ 1 రిజల్ట్స్ వచ్చిన సమయంలో చైర్మన్గా గౌతమ్ సవాంగ్ గారు, అదేవిధంగా సెక్రటరీగా పిఎస్ఆర్ ఆంజనేయులు ఉండటం జరిగింది. తర్వాత ఇక్కడ మరి కోర్టు ఆదేశాల నేపథ్యంలో మరి ఇక్కడ 169 ఈ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయిన వారిలో చాలామంది సిఫార్సుల ద్వారా సెలెక్ట్ అయ్యారని చాలా వివాదాలు చెలరేగడం జరిగింది. సో మరి మళ్ళీ మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయాలని కోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో అప్పుడు ఇక నాటకానికి తెరలేపాడు మన సెక్రటరీ పిఎస్ఆర్ ఆంజనేయులు. ఏం చేశారంటే క్యాంప్సైన్ మీడియా అనే సంస్థకు థర్డ్ పార్టీకి ఎవాల్యుయేషన్ బాధ్యతలు అప్పగించి మరి హాయ్లాండ్ రిసార్ట్ వేదికగా ఈ మూల్యాంకనం జరిగినట్టు ఒక నాటకానికి తెరలేపాడు. అంటే ఆ ఆన్సర్ షీట్స్ అన్నింటినీ కూడా హాయ్లాండ్ రిసార్ట్స్కు తరలించి ఎలాంటి అసలు ఆన్సర్ షీట్స్ చూడకుండానే డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్కులనే యాజ్ it ఈజ్గా 1-2 మార్కులు అటు ఇటుగా మళ్ళీ ఓఎంఆర్ల పైన నమోదు చేసి అక్కడ లోకల్లో ఉన్నటువంటి కొంతమంది నిరుద్యోగులు, ఈ హౌస్ వైఫ్స్ అలాంటి వాళ్ళను చిన్న ఒక 1 మంత్ 2 మంత్స్ అట్లా జాబ్ రిక్రూట్మెంట్ లాగా టెంపరీగా పని చేయించుకొని మరి ఈ డిజిటల్ ఎవాల్యుయేషన్లో వచ్చినటువంటి మార్కులను లిస్టు దగ్గర పెట్టుకొని ఆ వచ్చిన మార్కులనే ఓఎంఆర్ల మీద 1-2 అటు ఇటుగా చేంజ్ చేసి మరి ఓఎంఆర్ మీద నమోదు చేసే ప్రక్రియను తెరలేపడం జరిగింది. సో ఆ సంస్థకు హాయ్లాండ్ రిసార్ట్స్కు అదేవిధంగా క్యాంప్సైన్ మీడియా సంస్థకు 1.14 కోట్లు అందజేయగా యాక్చువల్గా అక్కడ 20-30 లక్షలే ఖర్చు అయిందని మరి ఆ నిధుల దుర్వినియోగానికి సంబంధించి కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత మరి రిజల్ట్స్ ఇక తుది దశకు వచ్చాక మళ్ళీ 22లో ఇక ఏప్రిల్లో ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చింది రిజల్ట్స్ అని ప్రకటించడం జరిగింది మీడియా ముఖంగా. అయితే ఈ ప్రాసెస్ ప్రక్రియ పూర్తి కాకముందే ఈయన ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అయితే తర్వాత వచ్చినటువంటి సెక్రటరీ ఈయన యొక్క ఆదేశాలు పట్టించుకోలేదు. తర్వాత డీజీపీ మన ఏపీపీఎస్సి చైర్మన్గా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు మళ్ళీ వేరే ప్రైవేటు వేరే కాలేజీలలో మరి సీసీ కెమెరాల నిఘాలో మళ్ళీ మొదటి నుంచి ఎవాల్యుయేషన్ చేయించడం జరిగింది. సో మొత్తానికి 3 సార్లు ఎవాల్యుయేషన్ జరిగింది. అయితే ఆ మూడోసారి ఎవాల్యుయేషన్ జరిగిన తర్వాత ఫైనల్ రిజల్ట్స్ను గౌతమ్ సవాంగ్ గారు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఆ మూడో ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులు ప్రజెంట్ పోస్టింగ్లో ఉన్నారు. వాళ్ళు ట్రైనింగ్ పూర్తయి జాబులు కూడా చేయడం జరుగుతుంది. అయితే మొదట ఫస్ట్ టైం సెలెక్ట్ అయిన డిజిటల్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులు మేము వాస్తవంగా సెలెక్ట్ కావడం జరిగింది, సో మళ్ళీ మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని వాళ్ళు హైకోర్టు మెట్లెక్కితే అప్పుడు హైకోర్టు మరి ఈ వారి యొక్క సెలెక్షన్ క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ 3 నెలల్లో ఎగ్జామ్ పెట్టమని మరి ఏపీపీఎస్సిని ఆదేశించింది. అయితే అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీపీఎస్సి గ్రూప్ 1లో జరిగిన అక్రమాలపైన విచారణ జరుపుతామని పేర్కొన్న నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు విచారణను ప్రారంభించింది. అయితే మరి అక్కడ రిక్రూట్మెంట్ క్యాన్సిల్ చేసి 3 నెలల్లో ఎగ్జామ్ పెట్టమంటే ఆ గ్రూప్ 1లో సెలెక్ట్ అయ్యి జాబులు చేస్తున్న అభ్యర్థులు డివిజన్ బెంచ్కి వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది. ఇంకా దానిపైన ఫైనల్ జడ్జిమెంట్ రాలేదు. కేవలం వాళ్ళు స్టే మీద ప్రస్తుతం ఉద్యోగాలలో కొనసాగడం జరుగుతుంది. ఇది గ్రూప్ 1లో జరిగిన తంతు. సో మరి ఈ పేపర్లో ఇచ్చిన అంశాలను మనం కూలంకుషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. ఓపికగా వినండి అందరూ, ఎందుకంటే గ్రూప్ 1 మూల్యాంకనంలో ఒక్కొక్క అభ్యర్థి దాదాపు 10 ఏళ్ళు దశాబ్ద కాలం పాటు కష్టపడి, ఎంతో కష్టపడి జీవితాలను త్యాగం చేసి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంటే వీళ్ళు ఎన్ని అక్రమాలు చేస్తున్నారో ఒక మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి, గ్రూప్ 1లో పిఎస్ఆర్ అక్రమాలపై కేసు, మోసం, నిధుల దుర్వినియోగం, నేరపూరిత కుట్ర సెక్షన్ల కింద కేసు నమోదు. హైలాండ్ మూల్యాంకన గుట్టురట్టు. ముంబై నటి కాదంబరి జైత్వాని ఆమె తల్లిదండ్రులను అక్రమంగా నిర్బంధించిన కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులపై మరోసారి కేసు నమోదైంది. వైకాపా పాలనలో ఏపీపీఎస్సీ సెక్రటరీగా ఆంజనేయులు వ్యవహరించిన సమయంలో ఏపీ గ్రూప్ 1 2018 ప్రధాన మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకన వ్యవహారంలో అవకతవకలు, నిధుల దుర్వినియోగం చోటు చేసుకున్నట్టు వచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. రహస్యంగా ఉంచిన ఈ కేసు విచారణ బాధ్యతలను ఓ సీనియర్ అధికారికి అప్పగించినట్టు తెలుస్తుంది. దీనికోసం ఏర్పాటైన ప్రత్యేక బృందాలు ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించాయి. ప్రాథమిక విచారణ పూర్తయిన అనంతరం ఈ కేసును అవినీతి నిరోధక శాఖకు బదిలీ చేసే అవకాశాలున్నాయి. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాల మేరకు ఏపీపీఎస్సీ నుంచి అందిన నివేదిక ప్రకారం కేసు నమోదు చేసి విచారణ జరపాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ డీజీపీని ఆదేశించారు. ఈ మేరకు పి సీతారామాంజనేయులపై పిఎస్ఆర్ ఆంజనేయులు అన్నట్టు పిఎస్ఆర్ ఆంజనేయులపై విజయవాడ నగరంలోని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో తాజాగా కేసు నమోదైంది. మోసం, ప్రభుత్వ నిధుల దుర్వినియోగం, సాక్ష్యాల తారుమారు, నేరపూరిత కుట్ర, ఇతర సెక్షన్ల కింద కేసు పెట్టారు. గ్రూప్ 1 జవాబు పత్రాల మూల్యాంకనం ఎన్నిసార్లు జరిగింది, ఎవరికి లబ్ధి చేకూరింది, కుట్రదారులు ఎవరు, ఎంత మొత్తంలో ముడుపులు చేతులు మారాయన్నది విచారణలో వెల్లడయ్యే అవకాశం ఉంది.
డిజిటల్ మూల్యాంకనంలో జరిగిన మూల్యాంకనంలో వచ్చిన మార్కులనే సాంప్రదాయ విధానంలో వచ్చినట్టు చూపించారని సంబంధిత వర్గాలు అనుమానిస్తున్నాయి. అలాగే హాయ్లాండ్ రిసార్ట్లో జవాబుపత్రాల మూల్యాంకన ఏర్పాట్ల బాధ్యతలు పొందిన క్యాంప్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు ఆంజనేయులకు ఉన్న సంబంధం ఏంటో కూడా బహిర్గతం కానుంది. నటి కాదంబరి జైత్వానికి వేధించిన కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్టు చేయడంతో గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం వ్యవహారం మరో తెరపైకి వచ్చింది. కార్యదర్శిగా ఉన్న సమయంలో పిఎస్ఆర్ ఆంజనేయులు విధి నిర్వహణలో ఏకపక్షంగా వ్యవహరించారని కమిషన్ సభ్యుల్లో పలువురు చెబుతున్నారు. ప్రభుత్వ నివేదిక, పోలీసులకు అందించిన ఫిర్యాదుల వివరాల ప్రకారం నోటిఫికేషన్లో పేర్కొనకుండానే గత టీడీపీ హయాంలో 2018 డిసెంబర్ 31న 169 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. తర్వాత వైకాపా అధికారంలోకి వచ్చింది. 2019 మే 26న ప్రిలిమ్స్ నిర్వహించి అదే ఏడాది నవంబర్ 1న ఫలితాలను విడుదల చేసింది. అర్హత సాధించిన 9679 మందికి గాను 6807 మంది 2020 డిసెంబర్లో జరిగిన ప్రధాన పరీక్షలను వ్యాస రూపంలో రాశారు. కోవిడ్ కారణంగా డిజిటల్ విధానంలో చేసిన మూల్యాంకన ఫలితాలను 2021 ఏప్రిల్ 28న ఏపీపీఎస్సీ విడుదల చేసింది. డిజిటల్ మూల్యాంకనం గురించి నోటిఫికేషన్లో పేర్కొనలేదని పలువురు అభ్యర్థులు వేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఫలితాల వెల్లడిపై స్టే విధించింది. సాంప్రదాయ విధానంలోనే మూల్యాంకనం జరపాలని ఆదేశించడం జరిగింది. ఇక విచారణలో తేల్చాల్సిన అంశాలు ఏంటి? డిజిటల్ విధానంలో జరిగిన జవాబుపత్రాల మూల్యాంకన మార్కులను సాంప్రదాయ మూల్యాంకనం ద్వారా వచ్చినట్టు చూపించారా? ఎస్. బ్యాంకు రికార్డులు, జవాబుపత్రాలపై ఉన్న రాతలను కూడా పరిశీలించాలి. జవాబుపత్రాల మూల్యాంకనం ప్రైవేట్ హోటళ్లు, రిసార్ట్లో జరగకూడదు. అసలు ఈ నిర్ణయాన్ని ఎవరు తీసుకున్నారు? చైర్మన్ గౌతమ్ సవాంగ్ కొత్తగా ఓఎంఆర్ షీట్లను ఎందుకు తయారు చేయించారు? కీలక నిర్ణయాల దస్త్రాలు ఎందుకు కనిపించడం లేదు? దీనికి బాధ్యులు ఎవరు? క్యాంప్సైన్ సంస్థకు అప్పగించిన బాధ్యతలు ఏమిటి? అసలు ఈ సంస్థ ఎవరిది? తర్వాత ఏపీపీఎస్సీ కార్యాలయంలో పోలీసుల విచారణ. వైకాపా ప్రభుత్వ హయాంలో ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు అక్రమాలకు సంబంధించి ఏపీపీఎస్సీ కార్యాలయంలో పోలీసులు గురువారం విచారణ నిర్వహించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రత్యేక పోలీసుల బృందం కార్యాలయంలోనే ఉండి పలు రికార్డులను పరిశీలించింది. నిబంధనలు ఉల్లంఘించి క్యాంప్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు చేసిన 1.14 కోట్ల అప్పుల కోట్ల చెల్లింపుపై పోలీసు బృందం దృష్టి పెట్టింది. గ్రూప్ 1 మెయిన్స్ జవాబుపత్రాల మూల్యాంకనం కోసం ఆ సంస్థకు పిఎస్ఆర్ ఆంజనేయులు చెల్లింపు చేయడంపై సంబంధిత సెక్షన్ ఉద్యోగులు, అధికారుల నుంచి అవసరమైన సమాచారాన్ని సేకరించింది. మరోవంక హాయ్లాండ్ రిసార్ట్లో జవాబుపత్రాలను మూల్యాంకనం చేయకుండానే ఓఎంఆర్ షీట్లు ఎందుకు ఉపయోగించారన్న దానిపైన ఆరా తీస్తుంది. ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధ, కార్యదర్శి రాజబాబులతో పోలీసు బృందం సమావేశమైంది. ఎవరి కోసం ఈ జగన్ నాటకం పిఎస్ఆర్? వైకాపా పాలనలో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఏకఛత్రాధిపత్యం. గ్రూప్ 1 జవాబుపత్రాల మూల్యాంకనంలో కుంభకోణం. 90,000 ఓఎంఆర్ షీట్లపై అనామకుల చేత మార్కుల నమోదు. ఎవరి కోసం ఈ జగన్ నాటకం?
2018 గ్రూప్ 1 మెయిన్స్ జవాబుపత్రాల మూల్యాంకనంలో కొత్త కుంభకోణం వెలుగులోకి వచ్చింది. డిజిటల్ విధానాల్లో మూల్యాంకనం జరిగిన జవాబుపత్రాలనే స్వల్ప మార్పులతో మాన్యువల్ మూల్యాంకనంలోనూ చూపించేందుకు వైకాపా పాలనలో నాటి ఏపీపీఎస్సీ కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు పకడ్బందీగా నాటకమాడారు. సాధారణంగా జవాబుపత్రాల మూల్యాంకనానికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తారో వాటినే ప్రభుత్వ డబ్బుతో యథావిధిగా చేసి ఓఎంఆర్ షీట్లపై అనామకుల చేత మార్కులు నమోదు చేయించారు. సుమారు 90,000 ఓఎంఆర్ షీట్లపై ఇలా చేయించారు. నాటి సీఎం జగన్ అండదండలు చూసుకొని ఏపీపీఎస్సీ ప్రతిష్టను, అభ్యర్థుల భవిష్యత్తును చిదిమేసేందుకు పిఎస్ఆర్ ఆంజనేయులు కుయుక్తులు పన్నారు. కార్యదర్శి హోదాలో హద్దుమీరి వ్యవహరించిన ఆయన ఆగడాలు పోలీసుల విచారణలో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. నోటిఫికేషన్లో పేర్కొనకుండా గ్రూప్ 1 డిజిటల్ మూల్యాంకన ఫలితాలను 2021 ఏప్రిల్ 29 నాటి కార్యదర్శి పిఎస్ఆర్ వెల్లడించారు. నోటిఫికేషన్లో పేర్కొనకుండా డిజిటల్ విధానాన్ని అనుసరించారని అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఫలితాలను పక్కన పెట్టాలని ఆదేశించింది. మాన్యువల్ విధానంలో మూల్యాంకన జవాబుపత్రాలను మూల్యాంకనం చేయించాలని స్పష్టం చేసింది. డిజిటల్ మూల్యాంకన ఫలితాలకే కట్టుబడిన పిఎస్ఆర్ తాను రూపొందించిన నాటకంలో భాగంగా జవాబుపత్రాల మాన్యువల్ మూల్యాంకనం 2021 డిసెంబర్ నుంచి 2022 ఫిబ్రవరి మధ్య హాయ్లాండ్లో జరిగేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఓఎంఆర్ షీట్లపైనే మార్కులు నమోదు. ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం మేరకు హాయ్లాండ్ రిసార్ట్లో మూల్యాంకనం కోసం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం పాత్రలు పిఎస్ఆర్ఏ పోషించారు. జవాబుపత్రాల మూల్యాంకనాన్ని కాగితాలపై జరిగేలా పథకాన్ని రూపొందించారు. మాన్యువల్ మూల్యాంకనంలో బుక్లెట్లోని పేపర్లపై మార్కులు వేయరు. దానిపై ఉండే ఓఎంఆర్ షీట్లపై మార్కులు నమోదు చేస్తారు. 7 సబ్జెక్టులకు సంబంధించిన 48,442 జవాబుపత్రాలను 974 బండిళ్లలో ఏపీపీఎస్సీ కార్యాలయం నుంచి హాయ్లాండ్ రిసార్ట్కు తరలించారు. ఇవి 2021 డిసెంబర్ నుంచి 2022 ఫిబ్రవరి వరకు హాయ్లాండ్ రిసార్ట్లోనే ఉన్నాయి. సుమారు 90,000 ఓఎంఆర్ షీట్లపై మార్కులు నమోదు చేయించారు. జవాబుపత్రాలను మూల్యాంకనం చేయకుండానే డిజిటల్ విధానంలో మార్కులు ఏ విధంగా వచ్చాయో వాటిని స్వల్ప మార్పులతో ఓఎంఆర్ షీట్లపై నమోదు చేయించారని పోలీసుల విచారణలో తేలింది. ఏకపక్షంగా కొటేషన్ విధానంలో క్యాంప్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు మూల్యాంకనం కోసం అవసరమయ్యే ప్రొఫెసర్ల ఎంపికలోనూ పూర్తి స్వేచ్ఛనిచ్చారు. చేతిరాతల పరిశీలన. ఓఎంఆర్ షీట్లపై మార్కుల నమోదును అరకొరగా చదువులు పూర్తి చేసిన నిరుద్యోగుల ద్వారా కానొచ్చు. అంటే ఆ ఓఎంఆర్ షీట్లపైన మార్కులు వీళ్లకు డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్క్ షీట్ ఇచ్చిర్రు వాళ్ళకు. ఆ నిరుద్యోగులు కొంతమందిని ఎంపిక చేసి వాళ్ళు వచ్చిన మార్కులనే ఓఎంఆర్ షీట్లపైన నమోదు చేయరని వారికి లిస్ట్ ఇచ్చి ఆ విధంగా నమోదు చేయించడం జరిగింది. విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ దిశలోనూ పోలీసులు విచారణ చేస్తూ చేతిరాతలను పరిశీలించినట్టు సమాచారం. ఈ పనులు చేసిన వారిలో కొందరిని పోలీసులు గుర్తించి వారి నుంచి వివరాలు సేకరిస్తున్నారు. పోలీసు విచారణలో ఇది కీలక మలుపుగా మారనుంది.
డిజిటల్ మూల్యాంకనంలో ఉత్తమ మార్కులు పొందిన జాబితాలో పలువురు సిఫారసులు కలిగిన ఉద్యోగులున్న ఇక్కడ మెయిన్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎందుకు ఆ నాటకానికి తెరదీసిండంటే అసలు యాక్చువల్ డిజిటల్ ఎవాల్యుయేషన్లో మంచి మార్కులు వచ్చిన వారిలో జాబితాలో పలువురు సిఫార్సులు కలిగిన వారున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దీని వెనుక పెద్ద తతంగమే నడిచిందన్న విమర్శలు చెలరేగాయి. హాయ్లాండ్ రిసార్ట్స్ కేంద్రంగా డమ్మీ మూల్యాంకన శిబిరం నిర్వహణకు ఏర్పాట్లు చేసి అన్నీ తాను అనుకున్న విధంగా జరుగుతున్నాయన్న ఉద్దేశంతో 2022 జనవరి 1న ప్రక్రియ తుది దశకు చేరుకుందని మీడియాకు ఏపీ పిఎస్ఆర్ తెలిపారు. అనూహ్య పరిణామాలతో ఆయన బదిలీ ఉత్తర్వులు వెలువడ్డాయి. తదుపరి కార్యదర్శిగా వచ్చిన వారు పిఎస్ఆర్ సూచనలను దగ్గరకు చేరనీయలేదు. ఫలితాల జాబితాలో తమ వారి పేర్లను చేర్పించాలన్న దానిపై పలువురు సభ్యులు పట్టుబట్టారన్న విషయాన్ని అభ్యర్థులు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. మరోవైపు ఉదయ్ భాస్కర్ స్థానంలో చైర్మన్గా వచ్చిన గౌతమ్ సవాంగ్ ఏపీపీఎస్సీ కార్యాలయంలో మరో 2 ప్రభుత్వ విద్యా సంస్థల్లో సీసీ కెమెరాల నిఘాలో మార్చి 25 నుంచి రెండవసారి మూల్యాంకనం చేయించారు. హాయ్లాండ్లో జరిగిన మూల్యాంకనంతో కలిపితే ఇది మూడవది అవుతుంది. హాయ్లాండ్ రిసార్ట్లో మూల్యాంకనం ఓ నాటకం మాత్రమే. ఎందుకు అలా చేశారన్న దానిపై రకరకాల వాదనలున్నాయి. త్వరలో నిర్ణయానికి వస్తామని పోలీసు వర్గాలు తెలిపారు. కార్యదర్శులు మారుతున్న వెలుగులోకి రాని వైనం. ఏపీపీఎస్సీ కార్యాలయంలో అంతర్గతంగా జరిగిన ఈ కుంభకోణం కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టడంతో వెలుగు చూస్తోంది. పిఎస్ఆర్ వైదొలిగిన అనంతరం సీనియర్ ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు ఏపీపీఎస్సీ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహించారు. హాయ్లాండ్ దందా జరిగినప్పుడు ఉన్న కమిషన్ సభ్యుల్లో పలువురు ఇప్పటికీ కొనసాగుతున్నారు. తమ అభిప్రాయాలను ఎవరూ పట్టించుకోలేదని వారు ఇప్పుడు చెబుతున్నారు. గ్రూప్ 1 నియామకాల అక్రమాలను వెలుగులోకి తెస్తామని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక పోలీసు బృందం విచారణ జరుపుతుండడం వల్ల కుంభకోణం బట్టబయలవుతోంది. ఏపీపీఎస్సీ కార్యాలయంలోని సీనియర్ అధికారులను లోతుగా విచారిస్తే అదృశ్యమైన ఫైళ్లు కనిపించడంతో పాటు కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయంటున్నారు. చేతి రాతల్లో తేడాలు. మాన్యువల్ జవాబు పత్రాల మూల్యాంకనం సందర్భంగా 2 జవాబు పత్రాల్లో వేర్వేరు చేతి రాతలు ఉన్నట్టు గుర్తించారు. అంటే డిజిటల్ ఉదాహరణకు ఒక పర్సన్కి సంబంధించి డిజిటల్ ఎవాల్యుయేషన్లో ఆన్సర్ షీటు, మళ్ళీ మాన్యువల్లో ఆన్సర్ షీట్లో హ్యాండ్ రైటింగ్లో తేడాలు ఉన్నాయని. మరి డిజిటల్ మూల్యాంకన సమయంలో ఈ విషయం వెలుగులోకి రాలేదు. మాన్యువల్ మూల్యాంకనంలో గుర్తించిన వేర్వేరు రాతలపై అంటే మధ్యలో రాసి అందులో ఇరికిచ్చిరో ఏమో మరి తెలియదు. వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు విచారణ కమిటీని 2022 ఏప్రిల్ 13 నియమించింది. దీని నివేదిక ఇంకా పెండింగ్లోనే ఉందని హైకోర్టుకు 2022 జూలైలో తెలిపింది. ఆ నివేదిక రాకముందే, ఆ ఇద్దరు పేపర్లకు నివేదిక రాకముందే అంతకుముందే రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నివేదిక రాకముందే ప్రధాన పరీక్ష ఫలితాలను 2022 మే 28న కమిషన్ ప్రకటించిందని అభ్యర్థులు గుర్తు చేస్తున్నారు.
ఇక్కడ చూడండి, 62% మంది పేర్లు లేవు. తొలుత జరిగిన డిజిటల్ మూల్యాంకన విధానంలో జవాబుపత్రాల మూల్యాంకనం ద్వారా మౌఖిక పరీక్షలకు ఎంపికైన వారిలో 202 మంది పేర్లు మాన్యువల్ ద్వారా ఎంపికైన జాబితాలో, అంటే డిజిటల్ ఎవాల్యుయేషన్ ఎంపికైన వారిలో మాన్యువల్ ద్వారా ఒక 20 మంది, 200 మంది పేర్లు లేవు, 202 మంది పేర్లు లేవు. ఈ విషయాలను అప్పట్లో చెప్పేందుకు నిరాకరించిన ఏపీపీఎస్సీ హైకోర్టులో విచారణ సందర్భంగా 202 మంది ఎంపిక కాలేదని పేర్కొంది. తర్వాత చూడండి, గ్రూప్ 1 మూల్యాంకనంలో అక్రమాలు, Campsign Media Private Limited director Dhatri Madhu arrest. ఆయనను విజయవాడకు తరలిస్తున్న పోలీసులు. కేసులో A1గా పిఎస్ఆర్ ఆంజనేయులు. డిజిటల్ మూల్యాంకనం కేసులో కీలక పరిణామం. చూడండి, జవాబు పత్రాలు తెరవకుండానే మార్కులు వేసేశారు. హాయ్లాండ్లో మాన్యువల్ మూల్యాంకనం చేసినట్టు మొక్కుబడి తంతు. సూత్రధారి Campsign Media director Pamidikalva Madhusudan arrest చేసిన పోలీసులు. చూడండి, అనామకులతో మార్కుల నమోదు ప్రక్రియ. హాయ్లాండ్లో మాన్యువల్ మూల్యాంకనం చేసినట్టు మొక్కుబడి తంతు. సూత్రధారి Campsign Media director Pamidikalva Madhusudan arrest చేసిన పోలీసులు. వైకాపా హయాంలో జరిగిన గ్రూప్ 1 మెయిన్స్ జవాబుపత్రాల మూల్యాంకన కుంభకోణం కేసులో కీలకంగా వ్యవహరించిన పమిడికాల్వ మధుసూదన్, దాత్రి మధును పోలీసులు మంగళవారం హైదరాబాద్లో అరెస్టు చేశారు. బుధవారం కోర్టులో హాజరుపరుస్తారు. ఈ కేసులో A2గా ఉన్న Campsign Media Private Limited Madhusudan director, APPSC అప్పటి కార్యదర్శి, సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశాల మేరకు మూల్యాంకనంలో భారీ అక్రమాలకు క్యాంప్సైన్ తెరలేపిందని, హాయ్లాండ్ వేదికగా మాన్యువల్ మూల్యాంకనమే చేపట్టలేదని పోలీసుల దర్యాప్తులో తేలింది. కానీ మూల్యాంకనం చేసినట్టుగా నమ్మించేందుకు అర్హత లేని వ్యక్తులు, అనామకులు, గృహిణులను తాత్కాలికంగా నియమించుకొని నాటకం నడిపించింది. వారిని పోలీసులు తాజాగా విచారించగా తాము జవాబు పత్రాలను కనీసం తెరిచి చూడలేదని, క్యాంప్సైన్ యాజమాన్యం చెప్పిన మార్కులను మాత్రమే వాటిపై నమోదు చేశామని వెల్లడించారు. గ్రూప్ 1 జవాబు పత్రాలనే సంగతే వారికి తెలియదు. హాయ్లాండ్లో జరిగిన మాన్యువల్ మూల్యాంకనం పేరిట జరిగిన తంతుకు హాజరైన గృహిణుల్లో కొందరు చంటిపిల్లల తల్లులున్నారు. సగటున ఒక్కొక్కరికి 15,000 వరకు చెల్లించారు. గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనం పేరిట జరుగుతున్న తంతులో తాము పాల్గొంటున్నామని, తాము నమోదు చేస్తున్న మార్కులు అనేక మంది జీవితాలను తలకిందులు చేస్తాయనే వీరిలో చాలామందికి తెలియదు. మార్కులు నమోదు చేస్తేనే డబ్బులు ఇస్తామని ఒకరి ద్వారా ఒకరు తెలుసుకొని తామంతా హాయ్లాండ్కి వెళ్ళామని, అంతకు మించి తమకేమీ తెలియదని వీరు పోలీసుల విచారణలో తెలిపారు. వీరు దాదాపు 66 మంది ఉండటంతో నిందితుల జాబితాలో చేర్చాలా లేదా సాక్షులుగా పరిగణించాలని పోలీసు ఉన్నతాధికారులు యోచిస్తున్నారు. అప్పట్లో ఈ ప్రక్రియలో పాల్గొన్న వారిని తమ సంస్థలో ఉద్యోగులుగా క్యాంప్సైన్ చూపించింది. వీరి వివరాలను దర్యాప్తు అధికారులు పరిశీలించగా అందులో చాలామంది నిరుద్యోగులు, గృహిణులని తేలింది. వీరందరినీ హాయ్లాండ్లో కూర్చోబెట్టి అంతకుముందు నిబంధనల విరుద్ధంగా జరిపిన డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్కులనే మరోసారి ఓఎంఆర్ షీట్లలో నమోదు చేయించినట్టు తెలిసింది. దీనికోసం మొత్తంగా క్యాంప్సైన్ 8 లక్షలు వెచ్చించింది. మధుసూదన్ను విచారిస్తే కీలక వివరాలు. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో పంచవటి కాలనీలో క్యాంప్సైన్ మీడియా కార్యాలయంలో సోదాలు నిర్వహించిన దర్యాప్తు అధికారులు మధుసూదన్ను సుదీర్ఘంగా విచారించారు. ఈ కుంభకోణంలో ఆయన ప్రమేయంపై కీలక సమాచారాన్ని రాబట్టారు. విచారణ ముగిసిన అనంతరం మంగళవారం రాత్రి అరెస్టు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన ఏపీపీఎస్సీ అప్పటి సెక్రటరీ, సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు గ్రూప్ 1 మెయిన్స్ జవాబుపత్రాల మాన్యువల్ మూల్యాంకన బాధ్యతల్ని క్యాంప్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్కు కట్టబెట్టారు. అందుకోసం ఆ సంస్థకు 1.14 కోట్లు చెల్లించారు. 2021 డిసెంబర్లో జవాబుపత్రాల్ని హాయ్లాండ్కు తరలించిన క్యాంప్సైన్ సంస్థ 2022 ఫిబ్రవరి వరకు తమ ఆధీనంలోనే ఉంచుకుంది. అయితే అంతకు ముందు జరిపిన డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్కులనే మాన్యువల్ మూల్యాంకనం పేరిట హాయ్లాండ్లో వేశారనే ఆరోపణలున్నాయి. మధును అరెస్టు చేసి కస్టడీలో విచారిస్తే ఇందులో ఏం జరిగిందనేది వెలుగు చూడనుంది. మూల్యాంకన బాధ్యత థర్డ్ పార్టీకి మూల్యాంకన బాధ్యతలు రాజ్యాంగ విరుద్ధం, న్యాయపరమైన చిక్కులు తలెత్తే ప్రమాదం. నాటి కార్యదర్శి పిఎస్ఆర్కు సభ్యుడు సోనీవుడ్ లేఖ. ఇలా థర్డ్ పార్టీకి ఇస్తే మరి లీగల్ ఇష్యూస్ వస్తాయి సార్ అని ఒక సభ్యుడు ఆయనకు లేఖకు రాసినప్పటికి కూడా పిఎస్ఆర్ పట్టించుకోలేదని ఈ వార్త యొక్క సారాంశం. గ్రూప్ 1 జవాబుపత్రాల మూల్యాంకనం థర్డ్ పార్టీకి అప్పగించడం రాజ్యాంగ విరుద్ధమవుతుందని కమిషన్ సభ్యుడు సోనీవుడ్ లేఖ రాసినప్పటికీ ఏపీపీఎస్సీ అప్పటి సెక్రటరీ పిఎస్ఆర్ ఆంజనేయులు ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా మూల్యాంకన బాధ్యతలను ఓ ప్రైవేట్ సంస్థ అయినటువంటి క్యాంప్ సైన్కు అప్పగించే ప్రయత్నాలు జరుగుతున్న సమయంలోనే కార్యదర్శి పిఎస్ఆర్ను ఉద్దేశించి సభ్యుడు సోనీవుడ్ 2021 డిసెంబర్ 14 రాసిన లేఖ తాజాగా బయటపడింది. హైకోర్టు ఆదేశాలను గౌరవిస్తూ సాంప్రదాయ మూల్యాంకనం జరగాలి. తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ సేవలు అవసరమైతే అవి కనీస స్థాయిలోనే ఉండాలి. హద్దులు పరిమితులు విధించాలి. లేదంటే న్యాయపరమైన చిక్కులు తలెత్తే ప్రమాదం ఉంది. హైకోర్టు ఆదేశాల మేరకు కార్యదర్శి కార్యాలయం చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నానని సోనీవుడ్ ఆ లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖ ప్రతిని ప్రభుత్వానికి పంపారు. హాయ్లాండ్ రిసార్ట్స్లో మూల్యాంకనం గురించి కానీ అక్కడ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారన్న విషయం కానీ కార్యదర్శి తమకెప్పుడు చెప్పలేదని, పూర్తిగా చీకట్లో ఉంచారని పలువురు సభ్యులు ఇప్పుడు చెబుతున్నారు. హాయ్లాండ్ ఎంపికలోను క్యాంప్సైన్ సలహాలు. హాయ్లాండ్ రిసార్ట్స్లో జవాబు పత్రాలను మూల్యాంకనం చేయించాలన్న నిర్ణయం పిఎస్ఆర్దే. ఈ విషయంలో ఆయన క్యాంప్సైన్ సంస్థ సలహాలు సూచనలు తీసుకున్నారు. కమిషన్ ఆమోదం తెలిపిన జాబితాలో ప్రొఫెసర్లకు మాత్రమే జవాబుపత్రాల మూల్యాంకన విధులు అప్పగించాలి. ఇతరులను భాగస్వాములను చేయకూడదు. దీనికి భిన్నంగా హాయ్లాండ్ వ్యవహారం నడిచింది. క్యాంప్సైన్ సంస్థకు పిఎస్ఆర్ అప్పగించిన బాధ్యతల్లో మాత్రం కమిషన్ అందజేసే జాబితా నుంచే ప్రొఫెసర్లను ఎంపిక చేసి మూల్యాంకనంలో భాగస్వాములు చేయాలని పేర్కొన్నారు. కానీ ఆ సంస్థ తన ఉద్యోగులు, కొందరు స్థానికులతో ఓఎంఆర్ షీట్లపై మార్కులు వేయించింది. వీరికే చీఫ్ ఎగ్జామినర్, స్క్రూటినైజర్ ఇతర హోదాలు కట్టబెట్టింది. అసలు మా దగ్గర ఉద్యోగులు లేరని, విజయవాడలో ముగ్గురు మాత్రమే పనిచేస్తున్నారని క్యాంప్సైన్ నిర్వాహకులు తొలుత పోలీసుల విచారణలో బుకాయించారు. ఓఎంఆర్ షీట్లపై మార్కులు వేసిన వారికి 5,000, 10,000, 15,000 చొప్పున చెల్లించారని పోలీసులు గట్టిగా ప్రశ్నించగా క్యాంప్సైన్ అధికారులు మౌనం దాల్చారు. ఈ వ్యవహారంలో మరో ఇద్దరి ప్రమేయం పైన పోలీసులు ఆరా తీస్తున్నారు.
సరిపోలిన చేతిరాతలు. ఓఎంఆర్ షీట్లపై మార్కులు వేసిన వారిలో పలువురు చేతిరాతలు సంబంధిత వ్యక్తుల చేతిరాతలతో సరిపోయినట్టు పోలీసుల విచారణలో తెలిపింది. మార్కులు నమోదు చేసిన వారు విచారణకు హాజరై ఇంత జరుగుతుందని తమకు తెలియదని విచారణ ఇస్తున్నారు. మరోవైపు పోలీసులు ఏపీపీఎస్సీ కార్యాలయంలో మంగళవారం కూడా రికార్డులను పరిశీలించడం జరిగింది. అసలు ఆ ఓఎంఆర్ షీట్లపైన మార్కులు వేయించడానికి ఇంకా డిగ్రీ అయిపోయిన అభ్యర్థులు ఎవరైనా హౌస్ వైఫ్లు దగ్గరలో ఉన్న వారిని తీసుకొచ్చి గుట్టుగా ఒక నెల 15 రోజులు, 1 మంత్ 45 డేస్ అలా మార్కులు ఆ డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన షీట్లను వాళ్ళ దగ్గర పెట్టి మార్కులను ఈ ఓఎంఆర్ల మీద వేయండి అని చెప్పడం జరిగింది. అసలు వారికి గ్రూప్ 1 మేము వేస్తున్న మార్కులు గ్రూప్ 1 మార్కులు అన్న విషయం కూడా వారికి తెలియదట. అట్లా ఉంది పరిస్థితి. మొత్తానికి మరి విచారణలో మరింత అక్రమాలు బయటపడే అవకాశం ఉంది. మరి ఇక గ్రూప్ 1కి సంబంధించి మళ్ళీ ఈ మెయిన్స్ మళ్ళీ జరిగేందుకు అవకాశం ఉన్నట్టు మనం భావించవచ్చు. వీడియోని చూసిన వారు లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వార్తల కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.